paduta teeyaga చల్లగా.
సుష్మా ఎంపిక చేసుకున్న పాట shreya ghoshal, ramu కలిసి పాడిన పాట, ilayaraja వారి సంగీతంలో jonnavithula రాసినటువంటి పాట, sri rama rajyam సినిమా నుంచి sri rama lera ఓ రామ. ఓకే, శుభం శుభం శుభం.
Sri rama lera ఓ రామ, ఇలలో పెను చీకటి మా పగరా, సీతారామ చూపే నీ మహిమ, మదిలో అసురాలిని మా పగరా. మదమత్సర క్రోధములే మా నుంచి తొలగించి, సుగుణాలను కలిగించి, హృదయాలను వెలిగించి, మా జన్మము ధన్యము చేయుమురా. శ్రీరామలేరా ఓ రామ, ఇలలో పెను చీకటి మా పగరా. ఆ దర్శనమును కోర దరికే చేరి దయగల మారాజు దాశరథి తొలుతనే ఎదురేగి కుశలములడిగే హితమును గావించే ప్రియవాది ధీరమతి అయి న్యాయపతి ఏలు రఘుపతి ప్రేమ స్వరమై స్నేహకరమై మేలు వసగునులే. అందరూ ఒకటేలే రామునికి ఆదరం ఒకటేలే, సకల గుణధాముని నీతిని రాముని నీతిని ఏమని పొగుడుదులే. మా శ్రీరామలేరా ఓ రామ, ఇలలో పెను చీకటి మా పగరా, సీతారామ చూపే నీ మహిమా. ఆ
ఏ రాగంలో ఉంది తల్లి పాట?
The Kamavardhini Pantuvarali.
నేను నేను నువ్వు పాడక ముందరే మాకు ఇక్కడ సంగీతజ్ఞులు ఉన్నారు, వారిని అడిగి కనుక్కున్నాను. పంతువరాళి అన్నారు. కొంతమంది కామర్తిని అంటారు కానీ పంతువరాళి అని అన్నారు. అదేమిటో ఏ రాగాన్ని తీసుకున్నా అతను చేసే ప్రక్రియ ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఆర్కెస్ట్రేషన్ చేస్తున్నప్పుడు ఆ పాటలో ఉన్నటువంటి విలువలన్నీ కూడా చాలా అందంగా పైకి తీసుకెళ్ళిపోతాడు ilayaraja. ఆ ఫ్లూట్ వాడిన విధం కానీ, ఆ స్ట్రింగ్స్ వాడిన విధం కానీ, ఆయన Hats off to him. నిజంగా ఈ రాగంలో నేను ఒక రెండు పాటలు ఆయన దగ్గర పాడే అవకాశం వచ్చింది నాకు. రోజావై తాలాట్టుం కణ్గళ్ పొన్మేని తరేతా తరేరా తరరా తరేరా తానానే రే దారే రీ రీ రి తరా తరే తారానా. ఏమి ఆ స్వరాలన్నీ కూడా ఆయన వాడిన మోస్ట్ మోడర్న్ సాంగ్లా వినపడుతుంది, కానీ మన సంప్రదాయ రాగాలు. ఆయన చేసేటటువంటి పద్ధతి మాత్రం ఇక్కడి నుంచి దండం పెడుతున్నాను. ఇళయరాజా, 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 రాజా, రాజా చక్కగా పాడావమ్మా. ఏ నేను నీకు నీకు సలహా చెప్పాల్సిన అవసరం లేదు, ఏం లేదు. నాకు ఒకటే సందేహం, ఇలలో పెను చీకటి మాపగరా తర్వాత సీతారామ చూపే నీ మహిమానుందా? నాకు అది అక్కడ అర్థం కావాలి. సీతారామ చూపి నీ మహిమ మదిలో అసురాళిని మాపగరా ఉండాలేమోనని నాకు తెలియదు. తప్పైతే తమ్ముడు jonnavithulaకు ఇక్కడి నుంచే చెప్తున్నాను నేను, క్షమించండి. ధన్యోహం తల్లి.
Thank you
మామూలుగా పాట పాడిన తర్వాత నా అభిప్రాయాన్ని చెప్పమని ఆయన అవకాశం ఇచ్చేవాళ్ళు. ఈసారి మీరు పాడగానే అయిన వెంటనే ఆయనే ఆయన ఇంతసేపు మాట్లాడారు మీరు పాడిన పాట గురించి. సో ఇంతకంటే నేను అదే పెద్ద కాంప్లిమెంట్ మీకు.
thank you sir.
Paduta teeyaga చల్లగా.